యాదాద్రి భువనగిరి జిల్లా ఆరోగ్య మహిళా క్లినిక్ ద్వారా మహిళలకు మెరుగైన వైద్య సేవలు అందుతున్నందున మహిళలు సద్వినియోగం చేసుకోవాలని Choutuppal division deputy G M H O Yashoda అన్నారు. వలిగొండ స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందిస్తున్న వైద్య సేవలను పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జిల్లా పరిధిలోని ఆరు మండలాల్లో మొత్తం ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది మహిళలకు ఆరోగ్య మహిళా క్లినిక్ ద్వారా వైద్య సేవలు అందించడం జరిగిందన్నారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఆరోగ్య క్లినిక్ వైద్య సేవలపై మహిళలకు అవగాహన కల్పించాలని, ప్రతి మహిళకు ఎలాంటి ఆరోగ్య సమస్య ఉన్నా గుర్తించి వైద్య సేవలు అందిస్తామని, క్లిష్ట సమస్య ఉన్నట్లయితే జిల్లా ఆసుపత్రిలో అన్ని పరీక్షలు నిర్వహించి వైద్య సేవలు ప్రతి మహిళ నిర్భయంగా ఆరోగ్య మహిళా క్లినిక్ సేవలను సద్వినియోగం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యం పొందాలని, మహిళల కోసం ప్రత్యేకమైన మహిళా వైద్య నిపుణులు ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Doctor Yashoda, programme officer maternal health child, అదేవిధంగా చౌటుప్పల్ డివిజన్కి డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ. ఈరోజు పిహెచ్సి వలిగొండ విజిట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ఇవాళ ఆరోగ్య మహిళా క్లినిక్ అనేది ఇక్కడ ఎలా జరు ఎలా నడుస్తుంది, అందులో భాగంగా పేషెంట్లు ఎంతమంది వస్తున్నారు, పేషెంట్లకి ఏ విధంగా ఇక్కడ స్క్రీనింగ్ అవుతుంది, వాళ్ళ యొక్క వివరాలన్నీ తెలుసుకోవడానికి, అదేవిధంగా వీళ్ళకి ఇక్కడ టెస్టులు జరుగుతున్నాయా లేదా, ఏ విధంగా సేవలు అందు అందుతున్నాయనే పర్యవేక్షణ చేయడానికని ఇవాళ విజిట్ చేయడం అనేది జరిగిందండి. ఇందులో భాగంగా ప్రతి మహిళకి కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ క్లినిక్, ఈ ఆరోగ్య మహిళా క్లినిక్ని సందర్శించి అందులో వాళ్ళు చెక్ చేయించుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ కావాలి అని అంటే మనం ఫీల్డ్ లెవెల్లో ఆశా, ఏఎన్ఎంస్ వీళ్ళందరూ కూడా ఈ ఈ ప్రోగ్రాం గురించి బాగా మోటివేషన్ చేయాలి. ఎందుకంటే ఇందులో మనం అన్ని రకాల టెస్టులు చేస్తున్నాము, అన్ని రకాల అనేది జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఏదైనా ఇంకా ఇక్కడ జరగని ట్రీట్మెంట్ ఏదైనా ఉంటే వాటికి సంబంధించి మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రెఫర్ చేయడం అనేది జరుగుతుంది. స్కానింగ్ అయినా కూడా వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు క్యాన్సర్ టెస్ట్లకు వస్తే బ్రెస్ట్ క్యాన్సరు, తర్వాత సర్వైకల్, తర్వాత థ్రోట్ క్యాన్సర్ ఇవన్నీ వస్తున్నాయి, వాటికి కూడా స్క్రీనింగ్ చేస్తాము. ఒకవేళ ఇది ఏమైనా అనుమానం ఉంటే మనం డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపిస్తామండి. బ్రెస్ట్ క్యాన్సర్కి ఏదైనా అనుమానం ఉన్నా కూడా అక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మ్యామోగ్రఫీ కూడా చేస్తారు, స్కానింగ్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఏమన్నా ఉన్నా కూడా వాటిని కూడా మేము అక్కడ రెఫర్ చేయడం అనేది జరుగుతుంది. మనకి అక్కడ రె రెఫరల్ సెంటర్ అనేది డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఉంది. అక్కడ కూడా ఒక డిఓ ఉంటారు. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు దగ్గరుండి కూడా పేషెంట్లకు అక్కడ గైనకాలజిస్ట్ తోటి ఏదైనా సమస్య ఉన్న జనరల్ ఫిజిషియన్ అయినా జనరల్ సర్జన్ తోటైనా కూడా ఈ యొక్క వాళ్ళకున్న సమస్య అనేది అక్కడ చూపించి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మన జిల్లా యొక్క రిపోర్టు, ఆరోగ్య మహిళ రిపోర్టులో మేము ఈ ఆరు పిహెచ్సిలలో జరిగిన ఆరోగ్య మహిళ ప్రోగ్రాంలో ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది మహిళలకి మేము స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఓరల్ క్యాన్సరు, తర్వాత బ్రెస్ట్ క్యాన్సరు, తర్వాత సర్వైకల్ క్యాన్సరు, తర్వాత మల్టీ న్యూట్రిషనల్ డిసీజెస్, వీళ్ళకి మైక్రో న్యూట్రిషన్ డిసీజెస్ అంటే మన పోషకం ఏమంటారు న్యూట్రిషన్ అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనమాట. ఆ కేసెస్కి, తర్వాత మెనోపాజ్ అంటే తర్వాత పీసీఓఎస్, పిల్లలు ఇన్ఫర్టిలిటీ కేసెస్ ఏమన్నా ఉన్నా కూడా వాటికి కూడా ఇక్కడ స్క్రీన్ చేసి మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రెఫర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకు కూడా చూడడం జరిగింది ఇందులోనే. తర్వాత వెయిట్ మేనేజ్మెంట్, ఒబేసిటీ ఉన్న పే పేషెంట్లకు వాళ్ళ యొక్క వెయిట్ని బట్టి.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ సోషల్ మీడియాలో బిగ్ టీవీలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిపై ఎలాంటి ఆధారాలు చూపకుండా ఆయన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ప్రసారం చేసిన బిగ్ టీవీ ఛానల్ సామాజిక మాధ్యమాల్లో ప్రసారం చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వలిగొండ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి మాట్లాడుతూ పది సంవత్సరాలు భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచి ప్రజల గుండెల్లో నిలిచిన నాయకునిపై అసత్య ప్రచారం చేయడం తగదని, అలాంటి వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎట్ల నిరంజన్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు డేగల పాండు, ఐటిపాముల ప్రభాకర్, పట్టణ అధ్యక్షులు అప్రోచ్ పోలేపాక సత్యనారాయణ, గంగారం రమేష్, కొమరల్లి బాలకృష్ణారెడ్డి, పల్సం రాజు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు బిగ్ టీవీలో మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఒక అసత్య ఆరోపణలతోటి ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఒక నిరాధారమైన ఆరోపణలు మరి బిగ్ టీవీ ద్వారా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఏదో అవినీతి జరిగిందని, ఏదో అక్రమాలు జరిగినాయని వారు చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ వలిగొండ మండల పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ప్రజల కోసం నిరంతరం ప్రజాసేవలో మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే ప్రభుత్వం ద్వారా కూడా అనేక వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ భువనగిరి నియోజకవర్గాన్ని పది సంవత్సరాలు అన్ని రంగాలలో అభి అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు.
అలాంటి వ్యక్తి మీద కొందరు కావాలని దురుద్దేశంతో కక్షపూరితంగా ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఈరోజు సోషల్ మీడియాలో మరి ఒక బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు వాళ్ళు అనేక గ్రూప్లలో షేర్ చేసి మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మరి వారు చేయడం జరిగింది. ఇది నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే పైళ్ల శేఖర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే కాకముందు మరి అనేక సేవా కార్యక్రమాలు చేసి మరి ఆనాడు ఎంతో మందికి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు. రెండు వేల పద్నాలుగు తర్వాత భువనగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికై మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా రెండోసారి అఖండ మెజారిటీతోటి గెలిచి ఈ నియోజక ఈ నియోజకవర్గ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన గొప్ప నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. ఒకసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో భువనగిరి నియోజకవర్గంలో మరి మాఫియా రాజ్యం నడుస్తుండే. మరి మాఫియా రాజ్యంలో ఎవ్వరు కూడా నోరు విప్పే పరిస్థితి లేదు. ఆనాడు ప్రాణ త్యాగాన్ని కూడా సిద్ధపడి మరి ఆనాడు భువనగిరి నియోజక ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మరి ఆనాడు ఎదురొడ్డి నిలిచి మరి సేవ చేసిన గొప్ప నాయకుడు, మృదు స్వభావి. మరి అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం దురదృష్టకరం. ఇప్పటికైనా ఒకసారి ఈ బిగ్ బిగ్గు ఛానల్ వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎలా ఇప్పుడు చేసినప్పుడు, ఆరోపణలు చేసినప్పుడు మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే, ఎలాంటి ఆధారాలున్నా బయట పెట్టాలి. ఇవాళ ప్రభుత్వం ఉంది. గతంలో మేము ప్రభుత్వం ఉన్నప్పుడు, మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా IT దాడులు చేపించారు. ఈయన ప్రతి ఈయన మంచితనాన్ని చూసి ఓర్వలేక కొంతమంది కావాలని వ్యక్తులు కేవలం ఈయన రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక మరి అసత్య ఆరోపణలు చేస్తున్నారు. గతంలో IT దాడులు కూడా చేపించడం జరిగింది. మరి మూడు రోజులు IT దాడులు చేసి కూడా ఏం క్లీన్ చీట్గా కడిగిన ముత్యం వలె మరి ఆనాడు నిలిచిన వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. నిజంగా దురదృష్టకరం. ఒకసారి నియోజక ప్రజలు చాలా మంది ఆలోచన చేస్తారు, ఇంత మంచి వ్యక్తి మీద, ఇలాంటి వ్యక్తుల మీద కూడా ఎలాంటి ఆధార ఆధారాలు లేకుండా మరి వారు మరి ఈ రకంగా మరి ఛానళ్ళ ద్వారా సోషల్ మీడియాలో మరి ఇబ్బందికర పోస్టులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని ఈరోజు వలిగొండ మండల పార్టీ నాయకులంతా కూడా మన గౌరవ మన వలిగొండ పోలీస్ స్టేషన్లో మన ఎస్ఐ గారికి మరి ఈరోజు మేము కఠిన చర్యలు తీసుకోవాలని, బిగ్ టీవీ ద్వారా వచ్చిన వీడియోని అనేక ఛానల్, అనేక వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసిన వ్యక్తి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు మరి ఎస్ఐ గారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా ఒకసారి ఈ వలిగొండ మండల పక్షాన, పార్టీ పక్షాన ఇలాంటి ఆధార ఎలాంటి ఆధారాలు లేకుండా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారిని మరి దిగజార్చే విధంగా, ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మరి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వలిగొండ మండల బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
Welcome to S V News. Nalgonda జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, అడిషనల్ సెక్రటరీలతో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షురాలు అమరవాది లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయించడమైనది. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు పనమ వెంకటేశ్వర్లు, జిల్లా తాజా మాజీ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
జర ఒక్క అవకాశం మీరు జరుగురి సార్. మా జిల్లా కోశాధికారి మా
ఇటు చూడ అన్న అన్న
అటు అటు చూడు ఒకసారి అన్ని డబ్బులే వెనకనే.
తేలుకుంట్ల శ్రీనివాస్, భాగ్య శ్రీనివాస్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మన ప్రియతమ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారు మరియు మన ఆర్యవైశ్యులకు వెన్నంటి ఉంటూ ఎక్కడ ఎక్కడ ఏ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఆపద వచ్చినా మనకు సహాయ సహకారాలు అందిస్తున్న మన ప్రియతమ నాయకులు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు,
కొంచెం రా రారా
ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆర్యవైశ్యుల కమిటీలు ఎన్నో ఉన్నా లక్ష యాభై వేల సభ్యత్వాలు కలిగి కలిగి ఉన్న ఆర్యవైశ్య మహాసభకు నూతన అధ్యక్షులుగా ఈరోజు ఎన్నికైన చంద్రశేఖర్ అన్న గారికి, ప్రధాన కార్యదర్శి లక్షెట్టి శ్రీనివాస్ గారికి, అయితే రాములు గారు జైడి రాములు గారికి కోశాధికారి మరియు నాళ్ళ వెంకటేశ్వర్లు కోశాధికారి గారికి, మహిళా సంఘం భాగ్య భాగ్య చెల్లె భాగ్య గారికి మరియు యువజన సంఘాలు నాగరాజు గారికి, మిగతా కార్యవర్గానికి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
అన్నా అన్నా.
ముఖ్యంగా హలో, నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. కరోనా సమయంలో చండూరు వాస్తవ్యులందరూ వచ్చి మన ఆర్యవైశ్యుల కమ్యూనిటీలకు జానయ్య గారు మీదికి రావాలి.
దయచేసి అందరూ కూర్చోవాలి. పెద్దలందరూ క్రమశిక్షణ లేదు నల్గొండ జిల్లా వాళ్ళకి అనుకుంటారు, ప్లీజ్. అయితే మేము ఇక్కడున్న కమ్యూనిటీ హాళ్లకు కమ్యూనిటీ హాళ్లకు మేము పెద్దలు సుఖేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు అక్కడక్కడ జిల్లాల కమ్యూనిటీ హాల్ ఉన్నాయి, మాకు ఇవ్వాలంటే యాభై లక్షల రూపాయలు ఇస్తున్నారు, అందులో భాగంగా ముప్పై లక్షల రూపాయలు చండూరుకి ఇచ్చారు, ఇంకా ఇరవై లక్షలు గట్టుప్పల నారాయణపురం ఎవరికైనా ఇస్తా అంటే వాళ్ళు తీసుకోలేదు.
చప్పట్లు చప్పట్లు కొట్టాలి,
వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అయ్యా ఇంకొకటి ఏంటంటే ఈరోజు అన్ని కమ్యూనిటీలకు బ్రహ్మాండంగా బిల్డింగులు ఉన్నాయి, ల్యాండ్స్ ఉన్నాయి. కానీ మాది గల్లీలో ఒక వెయ్యి గజాలలో ఒక ఇల్లు అది ఉన్నది. అప్పుడు వీరలక్ష్మి గారు, ఊరలక్ష్మణ్ గారు, ఆ ఎల్వి కుమార్ గారు, ఇంకా పెద్దలందరూ కలిసి అది చేసిర్రు. ఆ భవనం కొంచెం మామూలుగా ఉన్నది. ఎక్కడైనా అనుగుణంగా ఉన్న ప్లేస్ చూసి ఒక ఎకరం భూమి, అలాగే మీ ఫండ్ నుంచి కోటి రూపాయలు మంజూరు చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
చప్పట్లు చప్పట్లు.
ఎందుకంటే మాకు అమరావతి లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులైనా, కాల్వ సుజాత గారు, ఉప్పల శారద గారు పెద్దలుగా ఉన్నా, మీరు మా జిల్లాకు ఎక్కడ ఏ ఏ వైశ్యునికి ఆపద వచ్చినా హాస్పిటల్ కానీ, ఎల్ఓసీలు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ ఏ ఇబ్బంది వచ్చినా సార్ మాకు ఈ విధంగా ఇది ఉందంటే నేనున్న రెండున్నర సంవత్సరాల్లో నూట పది పదకొండు మందికి ఏ విధమైన ప్రతి సమస్యను సాల్వ్ చేసింది మీరే సార్. కాబట్టి ఇదే విధంగా మా కలగుండ టేకుడ చంద్రశేఖర్ గారు, లక్ష జైన్ రాములు, నారాయణ మహిళా సంఘం అందరు రావాలి. ఈ నూతన కమిటీకి కూడా ఇదే విధంగా మీ సహకార సహాయ సహకారాలు అందించి మీరు మన శాసన మండలి చెప్పినట్టు ఎవరైనా నాయకుడు అనేవాడు ఎక్కిన పది నిమిషాల నుంచి జిల్లాలో ఎక్కడ ఏ వైశ్యుడి కానీ ఏ కార్యకర్త ఎవరికి ఏ నాయకుడి కానీ ఇబ్బంది అయితే ఫోన్ చేస్తే లేపాలి. నెంబర్ వన్, మాకు మా గురువు గారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ సుచరిత్ర చరిత్ర కలిగిన ఆయన వార్డు సభ్యుని కానించి మార్కెట్ చైర్మన్ కానించి మండలి చైర్మన్ వరకు ఎదిగిన ఆయనకు ముప్పై నాలుగు ఏళ్లుగా ఆయనకు ఎవరున్నారో లేరో కానీ నేను మాత్రం ఏకలవ్య శిష్యునిగా, తండ్రి గురువు అన్నీ ఆయనేగా ఇప్పటికి కొలుస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు దిగిన తర్వాత ఆయన సేవల్లో ఉంటా. మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి నాకు ఏదో కార్పొరేషన్లో ఒక డైరెక్టర్ ఇవ్వాలని
ప్రార్థన.
అవకాశం. దయచేసి ఎవరైనా సరే ఇది ఫస్ట్ సంతకం పెట్టాకనే ప్రమాణ స్వీకారం చేయాలి. ఎవరు అనేదా భావించవద్దు. మనం అందరం ఒకటే. ఏంటంటే అందరం సాహుకారులమే, అది మనదే ఇది మనదే ఇవన్నీ వద్దు. ఎలా ఉంటే అలా ఉండరు. ప్రతి కులంలో నాలుగు ఉపకులాలు ఉన్నాయి, మన దాంట్లో కూడా ఉప సంఘాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద సంఘమైన ఆర్యవైశ్య మహాసభలో ఎవరైనా కంటిన్యూ కావాల్సిన వారు ఉండొచ్చు, లేదంటే నిర్వీర ఎవరైనా సరే కంపల్సరీ ఇలా సంతకం పెట్టగానే ప్రమాణ స్వీకారం చేయాలి. ఇది అన్యదా భావించబడుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే వాళ్ళ వారికి గొప్పే, వాళ్ళు వాళ్ళు ఆ సంఘంలో కంటిన్యూ కావచ్చు. ఇళ్ళ ఉంటోళ్ళు మాత్రం ఇలా డిక్లరేషన్ సంతకం పెట్టాలి.
ధన్యవాదాలు సార్.
ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా మెయిన్ కమిటీ, జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం చేపిస్తే ఒక్కొక్కటి అవుతుంటది. తర్వాత చివరికి ముఖ్య నాయకులందరూ మాట్లాడతారు. మెయిన్ కమిటీ అధ్యక్షులు, నూతన అధ్యక్షులు తేల్కుంట చంద్రశేఖర్ గారు,
Welcome sir. మీ అందరి చప్పట్ల మధ్య నూతన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు
జనరల్ సెక్రటరీ లక్ష్మీశెట్టి శ్రీనివాస్ గారు, జయని రాములు గారు కోశాధికారి, నిలబడతారా నిలబడ అడిషనల్ సెక్రటరీ నాళ్ళ వెంకటేశ్వర్లు గారు,
ముందుగా
నాళ్ళ వెంకటేశ్వర్లు గారు.
సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you, congratulations.
ధన్యవాదాలు సార్. మీ అందరి చప్పట్ల మధ్య చంద్రశేఖర్ గారికి ఈ పదవిని స్వీకరించడం మహద్భాగ్యం. మరి ఒకసారి ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా వారికి ఆశీస్సులు అందించవలసిందిగా అర్థిస్తున్నా. వారి Over to photographers. మా వనమా గారి సారథ్యంలో నూతన అధ్యక్షుడికి మరొకసారి శుభాకాంక్ష మందార మాలికలు సభాముఖంగా వాసవి పక్షంగా ఘటిస్తున్నా. తర్వాత ప్రధాన కార్యదర్శిగా
వైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
జైని రాములు అను నేను నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ కోశాధికారిగా
నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మీ పదవి చెప్పండి. రాబోయే రెండు సంవత్సరం అను నేను నల్లగొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ అడిషనల్ సెక్రటరీగా రాబోయే రెండు సంవత్సరాలు
రాబోయే రెండు సంవత్సరాలు
నా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై
నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై
నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.